హైదరాబాద్ నార్సింగిలో ఓ జంట దారుణ హత్యకు గురైంది. పుప్పాలగూడలోని అనంత పద్మనాభస్వామి ఆలయం సమీపంలో గుట్టల వద్ద మృతదేహాలు కలకలం రేపాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, చెప్పండి, మృతుల వివరాలు ఏమైనా తెలిసాయా?
ఇప్పటి వరకైతే మృతి చెందిన వాడి వివరాలు ఇంకా తెలియరాలేదు. వాళ్ళ సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారం కోసం పోలీసులు ప్రయత్నం చేస్తారు. ఘటనా స్థలంలో ఉదయం ఈ అక్కడ చూసినటువంటి స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. అక్కడ గుట్టల అనంత పద్మనాభ స్వామి సమీపంలో ఉన్నటువంటి ఇదంతా పుప్పాలగూడ నార్సింగి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో పుప్పాలగూడ వద్ద ఈ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంటుంది. దాని పక్కనే దాన్ని ఆనుకునే ఈ కన్స్ట్రక్షన్ సంబంధించిన కొన్ని గుట్టలు బ్లాస్ట్ చేసి ఉన్నాయి. ఆ గుట్టల సమీపంలో ఈ ఉదయం తెల్లవారుజామున ఆ గుట్టల పై నుంచి సన్ రైజ్ చూసేందుకు కొంతమంది యువకులు వచ్చారు. అక్కడికి వచ్చిన సమయంలో కింద ఒక డెడ్ బాడీ కనిపించింది. సో వెంటనే డైల్ హండ్రెడ్ కి ఫోన్ చేసి నార్సింగి పోలీసులు, స్థానిక పోలీసులు అక్కడికి చేరుకున్నారు. సో అక్కడ చేరుకుని ఆ మృతదేహాన్ని పరిశీలిస్తున్న సమయంలో చుట్టుపక్కల అంతా గాలిస్తున్న సమయంలో మొదట ఆ యువకుడి మృతదేహాన్ని గమనించారు. ఆ తర్వాత అక్కడికి కొద్దిగా అరవై మీటర్ల దూరంలోనే మరొక ఆ యువతి మృతదేహం కనిపించింది. సో ఆ యువతి మృతదేహంపై కూడా ఎలాంటి వస్త్రాలు లేనట్లుగా పోలీసులు గుర్తించారు. ఆ రెండు మృతదేహాలను కూడా ఇక్కడి నుంచి తరలించి ఉస్మానియా ఆసుపత్రికి పోస్ట్ మార్టం నిమిత్తం తరలించారు. అక్కడ క్లూస్ టీమ్ ఆధారాలు సేకరిస్తుంది. అక్కడ ఉన్నటువంటి కొన్ని బీర్ బాటిల్స్ ని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక్కడ పార్టీ చేసుకున్న తర్వాత అంటే అక్కడ మద్యం సేవించిన అనంతరం జరిగిందా లేక ఆ ఈ ఎవరు చేశారనే దానిపై దర్యాప్తు చేస్తారు. ముఖ్యంగా యువతి ఇద్దరి మొహంపై కూడా అంటే కత్తులతో దాడి చేసిన తర్వాత మొహంపై రాయితో బలంగా మోది హత్య చేసినట్టుగా క్లియర్ గా తెలుస్తుంది. సో ఆ ఎవరైనా మూడో వ్యక్తి హత్య చేసింటారని భావిస్తున్నారు. అక్కడ తెలిసిన వ్యక్తే ఇక్కడ ముగ్గురు కలిసి వచ్చి హత్య చేసి ఉండారని భావిస్తున్నారు. ప్రస్తుతానికైతే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆ సమీపంలో ఎక్కడా లేవు కాబట్టి అంత నిర్మానుష్య ప్రాంతం కాబట్టి కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదురైంది. సో అక్కడ వైపు ఆ రోజు వెళ్ళినటువంటి వాహనాలన్నింటినీ కూడా తనిఖీ చేస్తారు. వాళ్ళు ఏ టైంలో అక్కడికి వచ్చారని చూస్తున్నారు. దాంతో పాటుగా వాళ్ళ సెల్ ఫోన్ సిగ్నల్ ట్రేస్ అవుతూ అక్కడ ఏ సెల్ ఫోన్ సిగ్నల్ అక్కడ ఉన్నాయి ఆ టైంలో అనేది భావిస్తున్నారు. ఒక సెల్ ఫోన్ సిగ్నల్ దొరికితే ముందుగా మృతుల వివరాలు తెలిసే అవకాశం ఉంది. సో ప్రాథమిక సమాచారం ప్రకారం అయితే అతను సమీపంలో లేబర్ అడ్డాలో పనిచేస్తున్నట్టుగా ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. అతని కోసం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి లేబర్ అడ్డాలు ఏదైనా కన్స్ట్రక్షన్ సైట్ లో వాటిలో ఆరా తీస్తున్నారు. అతను ఏమన్నా మిస్సింగ్ ఉన్నారా ఇక్కడ అని తెలుసుకోవడానికి. ఇద్దరు చనిపోయిన ఇద్దరు కూడా ఇతర రాష్ట్రాలకు చెందిన వాళ్ళుగా పోలీసులు ప్రాథమిక విచారణలో తేలింది. అయ్యో.
ధన్యవాదాలు నాగార్జున.
కూడా విలేజ్ ఈ శివార్లో ఒక వాడి వదిలేసిన ఈ స్టోన్ క్రషర్స్ ఏరియా ఉంది. దీంట్లో పిల్లలు సన్ రైజ్ చూడటానికి పొద్దున్న పైకి వస్తే అక్కడ కింద డెడ్ బాడీ ఉందని ఒక డయల్ హండ్రెడ్ కాల్ మీద పోలీస్ రావటం, ఇన్వెస్టిగేట్ చేయటం జరిగింది. ఆ మేల్ డెడ్ బాడీకి ఒక సిక్స్టీ మీటర్స్ దూరంలోనే ఇదే క్రషర్ ఏరియాలో ఇంకొక వైపున ఒక ఫిమేల్ డెడ్ బాడీ కూడా ఉంది. అతను ఇద్దరు వయసు కూడా thirty to thirty five years ఉండుండొచ్చు. ఆ మగ వ్యక్తి బహుశా కన్స్ట్రక్షన్ కంపెనీలో లేబర్ లాగా ఆ బట్టలు తర్వాత షూ పట్టి చూస్తే తెలుస్తుంది.
ఆ, ఇప్పటి వరకు ఈ కేసులో క్లూస్ లేవు. ఈ ఈ- వీళ్ళ ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేయడానికి కావాల్సిన అన్ని ఇక్కడ అవైలబుల్ ఉన్న క్లూస్ కావచ్చు, మాకున్న టెక్నికల్ ఎవిడెన్స్ కావచ్చు, దాని మీద ఇంకా ప్రయత్నం చేస్తున్నాము. బహుశా నైట్ ఈ ఈ అఫెన్స్ జరిగి ఉండొచ్చు. వీళ్ళిద్దరి మధ్య ఏమన్నా రిలేషన్ ఉందా, లేకపోతే ఎవరైనా తీసుకొని వచ్చారా, వీళ్ళిద్దరు ఇక్కడ ఉంటే వేరే వాళ్ళు వచ్చి చేశారా, ఇవన్నీ కూడా ఇంతవరకు అయితే ఇప్పుడు క్లూస్ లేవు. వర్కౌట్ చేస్తున్నాం అన్ని యాంగిల్స్లో.
ప్రాథమిక విచారణలో భాగంగా అని తెలుస్తుంది సార్, ఆయన హత్య చేసి ఆత్మహత్య చేసుకున్నట్లుగా ఏమైనా అనిపిస్తుంది ప్రాథమిక విచారణ?
లేదు, ఇవి రెండు కూడా క్లియర్ కట్ హత్యలానే అనిపిస్తుంది. డెడ్ బాడీస్ని చూస్తే బౌల్డర్ ఇతని మీద కొన్ని స్టాబింగ్ ఇంజరీస్ ఉన్నాయి. ఆ తర్వాత ఒక బౌల్డర్ పెట్టి అతని హెడ్ కూడా స్మాష్ చేస్తుంది. ఆ లేడీ మీద కూడా హెడ్ మీద కూడా అదే సేమ్ బౌల్డర్ ఇంజురీ ఉంది. కాబట్టి ఇద్దరు కూడా మర్డర్ అని అనుకుంటున్నాం. Thank you.